పంట నష్టపోతే ఇక్కడ కూడా వరదకు ముంపు ముంపు ప్రాంతం ఉంది కదా పంట నష్టపోతే ఒదిగో ఒక సంవత్సరమైనా పంట నష్టపోయినారు అని నాలుగు వేల కోట్లు పక్కన పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది బిడ్డలని ఎక్కడ పెట్టుకున్నాడు నా రాజశేఖర రెడ్డి గారు బిడ్డలు ఉన్నారు ఇక్కడ గుండెలో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమి ఉద్యోగాలు అయితేనేమి అద్భుతంగా చూసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో అన్నాడు ఐదు సంవత్సరాలు అయిపోయింది ఈ రోజు వరకు కూడా అవి భర్తీ చేయకపోతే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉన్నాయి మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు గుట్టి గుర్రాలకు పలుదా మేరా ఏం చేసినట్టన్నా డిఎస్సి ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని చెప్పాడు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి సిగ్గులే చంద్రబాబు ఏడు వేలకే ఉద్యోగాలు ఇస్తున్నావు ఆ రోజు తిట్టిపోసాడు మరి ఇదే ఐదు సంవత్సరాలు గడిచిపోయింది అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఈ రోజుకి ఖాళీగా ఉన్నాయి మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి రెండు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు ఒక దగాటి ఎస్సి మెగా డిఎస్సి ఇస్తానన్న వాడు ఒక దగాటి ఎస్సి ఆరు వేలతో నోటిఫికేషన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు నెలలు ఉంది అనగా నోటిఫికేషన్ ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు కావాలి బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి ఇది అయ్యేదా సచ్చేదా ఎందుకేనా వీళ్ళకు ఓట్లు ప్రజల కోసం నిలబడే వాళ్ళు ప్రజల కోసం ఆలోచన చేసేవాళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కదా నాయకులుగా ఉండాలి రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఎలా పనిచేశాడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు ఇద్దరు పోతాడు ఆరు నెలలు పనిచేస్తాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఎప్పుడైనా వచ్చారన్నా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రజా దర్బార్ అని రోజుకు వేల మందిని కలిశాడు ఏ అవసరం ఉంటారు ఇల్లు కావాలన్నా పెన్షన్లు కావాలన్నా ఫీజు రింబర్స్మెంట్ కావాలన్నా ఆరోగ్యశ్రీ కావాలన్నా అని వేల కొద్ది నేరుగా ఇల్లు కలిసేవాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని ఉందా ఉందా అలాంటి రోజులు ఇప్పుడు ఉన్నాయా అసలు రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి నాయకుడు అన్నా ఒకసారి ఆలోచన చేయండి రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు నెలలకే రచ్చబండగని బయలుదేరి వెళ్లి చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు ఏం అవసరం ఉందన్నా ప్రజలు ఓట్లేశారు గెలిచాడు ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయ్యాక రెండు నెలలకే మళ్లీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అలా కదా ఒక నాయకుడు ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వచ్చారా ఐదు సంవత్సరాలలో ఎప్పుడైనా బయటకు వచ్చారా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి మీతో పనుంది కాబట్టి మీరు ఓట్లేసే యంత్రాలు కాబట్టి బటన్ నొక్కాలి కాబట్టి ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరారు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం దేనికి సిద్ధం మళ్ళీ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదా మన బిడ్డల ఉద్యోగాలు మన పోలవరము మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా మళ్ళీ ఇరవై లక్షల ఇల్లులు పడతానని మోసం చేయడానికి సిద్ధమా లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా దేనికి సిద్ధమానా అన్నా ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని నాయకుడు మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఐదు సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అయిందా అన్నా మద్యపాన నిషేధం అయిందా మద్యపాన నిషేధం కాలేదు కదా ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలి ప్రపంచంలో ఎక్కడా లేవు వీళ్ళు అమ్మేటివి ఇక్కడే ఉన్నాయన్నా స్పెషల్ స్టేటస్ అట క్యాపిటల్ అట డిఎస్సి అట ఎక్కడా లేవు ప్రపంచంలో ఇవి మనకే ఉన్నాయి వీళ్ళు అమ్మిందే కొనాలట వీళ్ళకి ఎంతకు అమ్ముతే అంతకే కొనాలి ఇది ఎక్కడ చోద్యం అన్నా ఆలోచన చేయండి ఇక్కడ లిక్కర్ మాఫియా జరుగుతుంది నాసిరకం మందు అమ్ముతుంటే ఇరవై ఐదు శాతం మంది ప్రజలు మన రాష్ట్రంలో ఈ మందు తాగి లివర్ కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు ఒక హెల్త్ ఆడిట్ లేదు ఓన్లీ క్యాష్ కదా డిజిటల్ పేమెంట్స్ ఏమీ లేవు అంటే ఎంత మధ్య అమ్ముతున్నారు సేల్స్ ట్యాక్స్ ఎంత స్టేట్ ట్యాక్స్ ఎంత సెంట్రల్ ట్యాక్స్ ఎంత ఒక ఆడిట్ ఉందా పాడుందా ఉందా ఏముందన్నా మొత్తం అంతా లిక్కర్ మాఫియా జరుగుతుంది ఖర్చులన్నీ పెరిగిపోయాయి అరవై రూపాయలు బాటిల్ ఉంటే క్వార్టర్ బాటిల్ బయట ఇక్కడ రెండు వందలు ఉందమ్మా అంటున్నారు మీ దగ్గర నుంచి అమ్మా మీకు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కింద మీకు ఇచ్చేది ఎంత తల్లి ఇద్దరు బిడ్డలకి ఇస్తారన్నారు కదా పదహైదు వేలు మరి ఎంతమందికి ఇస్తున్నారు ఒకరికే మిగతా బిడ్డని ఏం చేస్తున్నారు తల్లి దత్త తీయకపోయారా జగన్మోహన్ రెడ్డి గారికి దత్తయండి ఇంకో వీడని రాజశేఖర రెడ్డి గారు పదకొండు సరుకులు ఇచ్చేవాడు రేషన్ లో అవునా ఇస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు